గుడ్రాలు అంటారు కొంతమంది, కొంతమంది ఏమంటారు వీళ్ళకి పిల్లలు లేరంటారు, వీళ్ళు ఎదురు రాకూడదంటారు. అనేక అవమానాలు అమ్మ.
అప్పుడులోగా ఈ ఆత్మ అనే అనేది దెయ్యాలని ఉంటే ఉంటే చూసారా, ఈ అమ్మాయిలో ప్రవేశించింది.
ఉంటాయని నేను అసలు అనుకోలేదండి. అసలు నిజంగా నేను దేవుడు దెయ్యాలని అసలు అసలు నమ్మేదని కాదండి. నిజంగా హాస్పిటల్కి వెళ్ళి అన్నీ చూపించుకున్నానండి, అంతా బాగానే ఉంటుంది, కానీ అంతా పాజిటివే ఉంది, కానీ ఏం చెప్పలేకపోతున్నారు వాళ్ళు. ఇంట్లో బాగున్నట్లేదండి, చనిపోదామనిపిస్తుంది, గర్భఫలం కూడా లేకుండా చేసిందండి. అసలు చనిపోవాలి, ఎందుకు ఈ జీవితం, అసలు హుషారు ఉండట్లేదు. చేత ప్రార్థనలు పెట్టించుకున్నాం, హైదరాబాద్ అని అక్కడని ఇక్కడని అన్ని అన్ని అయ్యగారి చేత ప్రార్థన పెట్టించాం. అయ్యగారికి నా వందనాలు, ఇక్కడ కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి నా వందనాలు. నాకు టెన్త్ క్లాస్లో పెళ్ళైంది. అయితే నేను కాలేజీకి పెళ్లి చేసుకుని కాలేజీకి వెళ్ళాను. అప్పుడు నాకు చీకటి శక్తి ఎంటర్ అయింది, నాకు తెలియదు. కాకపోతే అంటే మేము అప్పుడు పూజలు చేసేవాళ్ళమండి, తెలియలేదు. రెండు వేల ఇరవై మూడులో మేము దేవుడి గురించి తెలుసుకొని మా ఇంటి దగ్గర ప్రార్థన పెట్టించుకున్నప్పుడు అది బయటపడింది. రెండు వేల ఇరవై మూడు నుంచి నాకు ఒంట్లో ఏం బాగుండట్లేదు. నేను జాబ్కి వెళ్ళేదాన్ని, ఇంకా చేయలేక ఇంకా చేయలేనని చెప్పేసి మానేసేసి ఇంకా ఇంట్లో ఉన్నానండి. అప్పటి నుంచి ఇంకా నేను ఎలా ఉంటున్నానో ఏం తింటున్నానో అసలుకి అర్థం అవ్వలేదండి. రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి ఇంకా నా ఆరోగ్య పరిస్థితి అసలు అర్థం కావట్లేదు. ప్రార్థన చేసినప్పుడల్లా పడిపోతున్నాను. చాలామంది చేత ప్రార్థనలు పెట్టించుకున్నాం, హైదరాబాద్ అని అక్కడని ఇక్కడని అన్ని అన్ని అయ్యగారి చేత ప్రార్థన పెట్టించామండి. కానీ అది బాగా నన్ను విసిగిచ్చేది. అసలు ఎలా ఉంటున్నానో ఏం చేస్తున్నానో నాకే అసలు అర్థమయ్యేది కాదండి. అయితే అయ్యగారు నవంబర్లో మా ఇంటికి వచ్చారండి, ప్రార్థన పెట్టించుకున్నాము. అప్పుడు అప్పుడు కొంచెం బాగానే ఉంది ప్రార్థన పెట్టిన తర్వాత. మళ్ళీ మన డిసెంబర్ నుంచి ఇంకా అసలు నాకు అసలు ఒంట్లో బాగున్నట్లేదండి, చనిపోదామనిపిస్తుంది. గర్భఫలం కూడా లేకుండా చేసిందండి. అసలు చనిపోవాలి, ఎందుకు ఈ జీవితం, అసలు హుషారు ఉండట్లేదు ఒంట్లో, అసలు ఏంటి నాకు ఈ బలహీనత. హాస్పిటల్కి వెళ్ళి అన్నీ చూపించుకున్నానండి, అంతా బాగానే ఉంటుంది, కానీ అంతా పాజిటివే ఉంది, కానీ ఏం చెప్పలేకపోతున్నారు వాళ్ళేమో. అదే ఇంకెందుకు అసలు ఈ జీవితం వద్దులే అని ఇంకా ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి వెళ్ళిపోయానండి. దూకేద్దాం అసలు ఎందుకు, నా వల్ల మా అమ్మోళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు, నా భర్తకి సుఖం లేదు, అసలు ఏంటి అసలుకి. ఇంకా చిరాకుగా వచ్చేసి ఆరో తారీఖు అండి, అసలు చిరాకు చిరాకు చేసేసాను, నాకే తెలియలేదు. ఇంకా మా తమ్ముడు మా ఆయన ఇంకా అసలు ఇలా కాదులే అక్కడికి వెళ్దాము అని చెప్పి అయ్యగారికి ఫోన్ చేసి ఇంకా బయలుదేరి వచ్చేసామండి.
అప్పుడు కూడా నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. ఇంకా పెద్దయ్య గారు ఇంకా రెండు మూడు రోజులు నాకు అసలు స్పృహే లేదు. అసలు ఏం ఉన్నా కానీ ఏం మాట్లాడుతున్నానో ఏం చేస్తున్నానో నాకే తెలియట్లేదు. అయ్యగారు నా యందు అసలుకి చాలా గొప్ప కార్యం చేశాడు. అసలు నా జీవితంలో ఇలాంటివి ఉంటాయని నేను అసలు అనుకోలేదండి. అసలు నిజంగా నేను దేవుడు దెయ్యాలని అసలు అసలు నమ్మేదని కాదండి, నిజంగా చెప్తున్నాను. అసలు నిజంగా నేను ఆడనోడుతోనే నేను దేవుడు లేడు దెయ్యం లేదని నేను ఇలాగే చెప్పేదాన్నండి. కానీ నా దేవుడు నాకు ప్రతి ఒక్కటి నాకు చూపించి రుజువు చూపించాడండి. నిజంగా దేవుడు ఉన్నాడు. అసలుకి నాకు జీవితంలో అయ్యగారి ద్వారాగా నాకు స్వస్థతలు కలిగించారు అనుకున్నా. యా ఏదో ఒక దూరంగా నాకు స్వస్థతను కలిగించని ప్రార్థన చేసేదాన్నండి. నాకెవ్వరు లేరా, ఏం చేయాలి, తల్లిదండ్రులకు చెప్పి భర్తకి ఎన్నిసార్లు అసలు ఎన్నిసార్లు వాళ్ళు బాధ పెట్టాలి, నాకేమో అర్థమవుతుంది కానీ ఏం చేయలేకపోతున్నా. యా ఏదో ఒక రూపంలో నాకు స్వస్థతను కలిగించాయా అని ప్రార్థన చేసుకుంటూ ఉండేదాన్ని. ప్రార్థన చేసుకుందాని పడిపోయేదాన్ని, చేత అయ్యేది కాదు. అసలు ఇంట్లో పని కూడా చేయలేకపోయేదాన్నండి. వచ్చాక అయ్యగారు నాకు చాలా స్వస్థతను కలిగించాడు. దేవుడికే మహిమ కలుగును గాక. ఆమేన్.
అందరికీ వందనాలు అండి. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వందనాలు. ముందుగా మా పెద్దయ్య గారికి వందనాలు తెలియజేస్తున్నాను. మేము మాది ఎడుళ్ళ బయ్యారం మణుగూరు అన్నమాట. మాది తెలంగాణ, ఆ అమ్మాయిది ఆంధ్ర. నేను ఆ అమ్మాయిని రెండు వేల పన్నెండులో పెళ్లి చేసుకున్నాను. ఆ తర్వాత నేను మళ్ళీ ఆంధ్రాలోనే ఉంటున్నాను. కాకపోతే మేము ఫుల్ విగ్రహారాధికులు. అటు వరంగల్లో సమ్మక్క సారక్క జాతరలకి తగాలని వెళ్ళేవాళ్ళం, వాళ్ళని నమ్ముకున్నాం మేము. కానీ కాకపోతే ఏంటంటే ఈ అమ్మాయికి పెళ్లి చేసుకున్న తర్వాత కాలేజ్ చేస్తుందని నేను అమ్మాయిని వదిలేసి మా ఊరు వెళ్ళిపోయా. ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ వచ్చి ఈ అమ్మాయిని తీసుకుని మా ఊరు వెళ్ళిపోయా. అప్పుడులోగా ఈ ఆత్మ అనే అనేది దెయ్యాలు అనేవి ఉంటాయి ఉంటాయి చూసారా, ఈ అమ్మాయిలో ప్రవేశించింది. ప్రవేశించిన తర్వాత మాకు పన్నెండు పదమూడు సంవత్సరాలు అయింది పిల్లలు లేక, గర్భఫలం లేదు. ఎంతోమందికి పిల్లలు పుడుతున్నారు, మాకు పిల్లలు పుట్టడం లేదు. ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఏమీ ప్రయోజనం లేదు. ఇద్దరికి హాస్పిటల్ చూపిస్తే బాగానే ఉందని చెప్తున్నారు, కానీ డబ్బులు మటుకు వేలు వేలు పోతున్నాయి, లక్ష లక్షలు అయిపోయినాయి. ఏం చేయాలో తెలియక రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మేము దేవుణ్ణి నమ్ముకున్నాం. నమ్ముకున్న తర్వాత మొన్న మొన్న రీసెంట్గా ఈ అమ్మాయికి ఇలా బయలుపడింది, నరకయాతన చేసింది. విజయవాడ కృష్ణానది బ్యారేజీకి ఎక్కి దూకపోయేసరికి పోయి పట్టుకున్నా. పట్టుకునేసరికి నా చొక్కా అంత చింపేసి నేను దూకేస్తాను చెప్పి పెద్ద గొడవ చేసింది. దారి దారి పొడుగుతున్నా ఒకటే గొడవ, నన్ను కొట్టింది, అన్నీ చేసింది. అయినా కూడా సరే అని చెప్పి ఇంటికి తీసుకొచ్చేసి మా బామ్మర్ది అక్కడ ఉన్నాడు, వాడికి చెప్పాను, అయ్యగారికి ఫోన్ చేస్తాను, ఈ ఎల్ఎస్ అయ్యగారు మేము ఒక నాలుగైదు సార్లు పిలిపించుకున్నాం, మేము ప్రార్థన పెట్టించుకున్నాం మా ఇంటికాడ. అప్పుడు అయ్యగారు చెప్పారు, మీరు ఒక మూడు రోజులు మీకు నేను కేటాయిస్తాను, నాకు ఈ నెలాఖరులో నాకు ఖాళీ డేట్స్ దొరికితే అప్పుడు మీకు వచ్చి నేను మూడు రోజులు మీ ఇంట్లో సమస్య తీర్చేస్తానని తెలియజేశారు. అప్పుడు మాకు అయ్యగారు చెప్పిన మాట గుర్తుకొచ్చేసి మేము డైరెక్ట్గా హైదరాబాద్ నుండి ఆటో వేసుకొని నేను, మా ఆవిడ, మా బామర్ది ముగ్గురం కలిసి వచ్చాం. వచ్చిన తర్వాత elisha గారి గారు చెప్పాం, అయ్యా పరిస్థితి అని. మీకేం కాదమ్మా తగ్గిపోయింది అని చెప్పారు. తగ్గిపోయింది అని నమ్మకంతో మాకు భరోసా ఇచ్చారు. కానీ అయ్యగారు పెద్దయ్య గారు మా కోసం నిద్రాహారాలు బంద్ చేసి నాలుగు రోజులు మా కోసం ఎంతో ప్రాధేయపడి ఆ ఉన్న సమస్యను తీర్చేశారు. అంటే ఏసై ఉన్నాడు, కానీ ఇలాంటి దైవ సేవకుడు ఈ జిల్లాలో, ఖమ్మం జిల్లాలో ఉండటం మీకు ఎంతో అదృష్టం. కానీ విగ్రహారాధకులు ఒక మాట ఉంటుంది, ఏమనంటే గురువుని మించిన శిష్యుడు అని ఉంటారు చూసారా, దైవ సేవకుని మించిన దైవ సేవకుడు elisha గారు. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలమ్మా, దేవుజనులకు వందనాలు. మేము అన్యుల్లో ఉండేవాళ్ళం, ఇదివరకు విగ్రహారాధన చేసేవాళ్ళం. అయితే దేవుడు రెండు వేల ఇరవై రెండు అన్నీ కోల్పోయాను, నా వ్యాపారాలు కోల్పోయాను, నా పరిస్థితులు స్థితిగతులు అన్నీ మారిపోయాయి. అన్నీ మారిపోయిన తర్వాత దేవుడు ఒకరోజు నేను వాటర్ క్యాన్లు పనిచేస్తూ ఉంటాను, డెలివరీ చేస్తూ ఉంటాను. అయితే అన్నీ అమ్మేసుకున్నాను. అమ్మేసుకుని జీతానికి వెళ్తున్నా. జీతానికి వెళ్తుంటే ఒకరోజు ఉదయం ఒక పాట వింటున్నా, దేవుని పాట, రాజాని సన్నిధిలో అనే పాటలో నువ్వు కోల్పోయి నేను కోల్పోయినవన్నీ నీకు ఇచ్చుటకును అనే ఒక మాట ఉంది. ఆ మాట ఆ ఫోన్ అక్కడ ఎదురుగా పెట్టుకొని పాట వింటా ఉన్నాను. కోల్పోయినవన్నీ నీకు ఇచ్చుటకును అని అసలు ఆ మాట నాతో ఎంతగా మాట్లాడిందంటే దుఃఖం రెండు గంటల సేపు ఏడ్చాను ఆ మాటలో కూర్చొని. దేవుడు నాతో మాట్లాడాడు సూటిగా, నువ్వు కోల్పోయినవన్నీ నీకు ఇస్తానని నాకు వాగ్దానం ఇచ్చా దేవుడు. తెల్లారే తెల్లారే ఏం జరిగిందంటే ఒక వాటర్ can line కొన్నాను, మూడు లక్షలు ఖరీదు, రూపాయి డబ్బులు నాయి కాదు, వేరే వాళ్ళు నాకు ఇచ్చారు, రూపాయి డబ్బుతో నేను కొనలేదు. దేవుడు ఎంత అద్భుత కార్యాలు చేస్తాడంటే, దేవుడు వాగ్దానం ఇచ్చాడంటే చాలమ్మా, దేవుడు ఏదైనా చేయగల సమర్థుడు. అయితే దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఏమనంటే రక్షణ, రక్షణ గురించి మాట్లాడుతున్నాడు. నేను అనుకున్నాను డిసెంబరు ఇరవై ఐదో తారీఖు తీసుకుందాం, దేవుడు జన్మించిన దినం కదా, మనం సంబరాలుగా చేసుకుంటాము పండగగా అని ఇరవై ఐదో తారీఖు తీసుకుందాం అనుకున్నాను. కానీ దేవుడు ఏం చేశాడంటే అక్కడ మా ఇంటి పక్కన ఒక దైవ సేవకుడు నూతనంగా ఆరంభించాడు సేవని. అయితే నాకు తెలీదు, నేను ఆయనకి తెలీదు, కానీ పక్క పక్కన బజారే, ఎప్పుడు నేను వినలేదు, నేను చూడలేదు. అయితే ఒకరోజు నేను స్నానం పోసుకుంటున్నా, స్నానం పోసుకుంటే ఒక పాట నన్ను పిలుస్తుంది అక్కడికి, ఆ స్థలానికి నువ్వు రావాలి, నువ్వు రావాలి అని ఆ పాట దేవుడు నన్ను పిలుస్తున్నాడు పిలుస్తున్నాడు. గబ్బ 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 స్నానం పోసుకొని ఎమ్మటే బట్టలు వేసుకుని బైబిల్ తీసుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి దేవుని మందిరంలో ఆరాధనలో పాల్గొన్నాం. పాల్గొంటే దేవుడు ఏసయా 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 అని చప్పట్లు కొడుతున్నా. అయితే నాకే నాకే తెలీదు, నేను ఆశ్చర్యపోయా. అయితే నేను ఎగతాళి చేస్తున్నానమ్మా గతంలో. చప్పట్లు కొడతారు, పడిపోతారు, ఊగిపోతారు, భాషలు మాట్లాడతారు, ఇవన్నీ నాటకాలు, డబ్బుతోనే వీరిని ఇలా చేస్తారని నేనైతే హేళన చేసిన దినములు ఉన్నాయి గతంలో. అయితే దేవుడే నాతో అలా చేపించాడు. నేను ఆశ్చర్యపోయా, నేనేనా నేనేనా అని, ఇది నేనేనా, ఇలా చేసానేంటి నేనేనా అని ఆశ్చర్యపోయా. దేవుడు అప్పుడు మాట్లాడాడమ్మా. మా కుటుంబం అంతా నేను రక్షణలో తీసుకున్నానమ్మా. మా కుటుంబం మొత్తాన్ని, మా బావాల కుటుంబం, మా బావాలు ఇద్దరిని, మా కుటుంబం నలుగురిని రక్షణలో తీసుకున్నాడు. మాకు సంతానం లేదు, పది సంవత్సరాలు అయింది పెళ్ళయ్యి, సంతానం లేదు. సంతానం లేకపోతే మా శాపాలు, మా దోషాలు, మీ విగ్రహారాధన చేశాం కదా, అవన్నీ కొట్టివేయబడాలి కదా. మేము రక్షణ తీసుకొని అయ్యగారి దగ్గర డైలీ ఉదయం రాత్రి ఉదయం రాత్రి ప్రార్థన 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 ప్రార్థనలోనే గడిపేవాళ్ళం. ఆరు నెలలు గడిపామమ్మా. నైటు నైట్ మొదలు పెడితే ఉదయం నాలుగు అయ్యేది, ఉదయం మొదలు పెడితే మధ్యాహ్నం, మధ్యాహ్నం నుంచి సాయంత్రం, మళ్ళీ నైట్ నుంచి మళ్ళీ ఉదయం పగలు నాలుగింటికి మళ్ళీ పని చేసుకుంటూనే ఉండేవాళ్ళం. పనికి వెళ్ళి వచ్చేవాళ్ళం, మళ్ళీ ఆరాధన ప్రార్థన ఆరాధన ప్రార్థన. దేవుడికి మొర్ర పెట్టుకున్నామమ్మా. దేవుడు ఒకరోజు దర్శనం చూపించి, అయ్యా చక్కటి కుమారుని నా నా భార్య గర్భంలో చూపించాడమ్మా. చక్కటి కుమారుడు ఎలా ఉన్నాడంటే ఎలా చూపించాడో అలానే నా కుమారుడు నాకు ఇచ్చాడు. నా బాబు పుట్టి ఏడు నెలలు అవుతుంది ఇప్పటికి. దేవుడు నాకు ఇచ్చాడు. పది సంవత్సరాలు పెళ్ళై పది సంవత్సరాలు ఎంతో బాధపడి ఎన్నో అవమానాలు, నిందలు, పిల్లలు లేరా పిల్లలు లేరా అని గుడ్రాలు అంటారు కొంతమంది, కొంతమంది ఏమంటారు వీళ్ళకి పిల్లలు లేరంటారు, వీళ్ళు ఎదురు రాకూడదు అంటారు. అనేక అవమానాలు అమ్మ, అనేక అవమానాలు పడ్డాం. దేవుడు అవమానాలన్నీ నా బిడ్డని తీర్చి వేశాడమ్మా. అమ్మా అయితే దేవుడు ఒక దర్శనం చూపించాడమ్మా. దే కుమారుడా, నువ్వు నల్గొండకి వెళ్ళి నా పరిచర్య చేయి అన్నాడు. అయితే నేను అన్నాను, అయ్యా నాకైతే ఏమీ తెలియదు, ఆయన నీ వాక్యం చదవటం రాదు, నీకు ప్రార్థన చేయటం రాదు, అయ్యా నాకైతే ఏం తెలియదు, నా నాకు అప్పులు ఉన్నాయి నా తండ్రి, నా అప్పులు తీర్చు, నేను వెళ్తానన్నా. ఆయన అన్నాడు, నువ్వు వెళ్ళు, నీ అప్పులు నేను తీరుస్తాను అన్నాడు. నేనే నేనే వెనకడుగేసి ఆగిపోయానమ్మా. ఆగిపోతే ఇక్కడికి వచ్చాం elisha గారి దగ్గరికి. వస్తే దేవుడు అన్నాడు, బైబుల్ చూపించి బైబుల్ చూపించి నువ్వు నల్గొండ నల్గొండ వెళ్ళమంటున్నాడు, నల్గొండ వెళ్ళమంటున్నాడు. అయితే పెద్దయ్య గారు చెప్పాడు, స- సర్వశక్తి గల దేవుడు నీ నీలో ఉండగా, నీతో ఉండగా నీకు భయం వద్దు, నువ్వు ముందుకు నడువుము, దేవుడే కార్యం చేస్తాడు. అయ్యా దేవుని శక్తి ముందు ఏ శక్తి నిలవలేదని పదే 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 పెద్దయ్య గారు మాతో చెప్తూ ఉన్నారు. అయితే నాకు ధై ధైర్యం వచ్చింది, వెళ్ళాలని నిశ్చయించుకున్నా. దేవుడే ఈ కార్యం చేస్తాడు అను అనుకుంటున్నా, దేవుడే నడిపిస్తాడని అనుకుంటున్నా.